నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తలోకి వెళితే, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల ప్రకారం రైతులకు రైతు భరోసా ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి కేవలం 12,000 మాత్రమే ఇస్తామని చెప్పి మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత రైతు వ్యతిరేక చర్యను వ్యతిరేకిస్తూ BRS party working president Kalvakuntla Taraka Rama Rao పిలుపు మేరకు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆదేశాల మేరకు సోమవారం రోజున భూపాలపల్లి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాకి బైఠాయించి కలెక్టర్ వాహనాన్ని అడ్డుకొని నిరసన వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సరం ఎన్నికల ముందు రైతులకు అనేకమైన హామీలు ఇచ్చి ఎకరాకు 15,000 రూపాయల రైతు బీమా ఇస్తాం, రైతు బంధు ఇస్తాం, సన్నాలకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తాం, మహిళలకి 500 రూపాయలు ఇస్తాం, 2500 రూపాయలు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం అని అనేకమైన హామీలతోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇప్పటికి 13 ఏళ్ళు గడుస్తూ ఉన్నది. ఇప్పటి వరకు 2 విడతలుగా రైతుకు రైతు బీమా ఎత్తివేసింది, రైతు బంధు మొత్తం ఊసేలేదు. రుణమాఫీ కూడా 2 లక్షల రూపాయల వరకు చేస్తామని చెప్పేసి ఇప్పటి వరకు 60% కూడా దాటలేదు. ఇంకా కూడా 30,000లో ఉన్న వాళ్ళు కూడా రైతులు ఎంతోమంది ఉన్నారు. కనుక వెంటనే ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే 6 గ్యారంటీలను 420 హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి అమలు చేసేంత వరకు కూడా టీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ రైతులకు ఇచ్చిన హామీలను ఎకరాకి 15,000 రూపాయలు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, సన్నాలకు క్వింటాలకు 500 రూపాయలు కానీ వెంటనే ఇవ్వాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు గౌరవ మా మాజీ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఈ రోజు నాడు కలెక్టర్ ఆఫీసు ముట్టడించడం జరిగింది. ఇప్పటికీ దీంతోనే అయిపోయేది కాదు. రైతులకు ఇచ్చిన హామీలను 420 హామీలు ఏదైతున్నాయో అవన్నీ అమలయ్యేంత వరకు రైతుల పక్షాన టీఆర్ఎస్ పార్టీ పోరాడుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే అండి.
ఏదైతే గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అడ్డగోలు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను నడ్డి విరిచి రైతులకు మోసం చేయడం జరుగుతూ ఉన్నది. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏదైతే అధికారం రాకముందు దొంగ మాటలు చెప్పి రైతుల దగ్గరికి వెళ్ళి రైతులకు ఉన్నటువంటి ఆ రోజు గౌరవ పెద్దలు కేసీఆర్ గారు ఏదైతే రైతు బంధు అడగకపోయినా కూడా 10,000 రూపాయలు వెంటనే ఇచ్చేది, దాన్ని మేము 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఈరోజు మొత్తం ఆ పథకాన్ని ఎత్తేసినటువంటి సందర్భం అందరూ చూస్తూ ఉన్నారు. దాంతోపాటుగా వరి ధాన్యం పండించిన రైతులకు బోనస్ ఇస్తామని చెప్పారు. ఆ బోనస్ అనేది మళ్ళీ సన్నవడ్లకు ఇస్తామని చెప్పి గెలిచిన తర్వాత మాట్లాడారు. ఆ సన్నవడ్లకు కూడా ఇప్పుడు గౌరవ కలెక్టర్ ఆఫీసులో, సివిల్ సప్లై ఆఫీసులో ఇప్పుడు తెలుసుకుంటే ఒక 20 నుంచి 25% తప్ప తర్వాత రైతులకు ఎవరికి మాత్రం బోనస్ రావడం లేదు. వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి బోనస్ రూపాయలు, రైతులకు సంబంధించిన బోనస్ రూపాయలు చెల్లించాలి. ఒక వరంగల్ ఉమ్మడి భూపాలపల్లి జయశంకర్ జిల్లాకు సంబంధించి 3025 మందికి ఆల్రెడీ బోనస్ ఆగిపోయిన మాట వాస్తవం. అది కూడా వెంటనే 2-3 రోజులలో చెల్లించకపోతే ఈ ఉద్యమం ఇంకా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. దాంతోడుగా రైతులకు ఏదైతే రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తామని చెప్పారు. ఆ షరతులన్నీ కొత్త షరతులు తీసుకొచ్చి పెట్టి ఇవాళ రైతులకు 30 నుంచి 40% రుణమాఫీ కావడం జరిగింది. బ్యాంకుల చుట్టూ తిరిగితే బ్యాంకు వాళ్ళు మా దగ్గర ఏ మాత్రం ఇన్ఫర్మేషన్ లేదని చెప్పి వాళ్ళు కూడా దాటేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా ఉండి కొట్లాడి ఈ ఉద్యమం ఈ రోజుతో ఆరంభం కాదు, ఈ రోజుతో ముగింపు కాదు, దీనికి ఇంకా కొనసాగింపు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ వెంటనే రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, బోనస్ కావచ్చు, ఈ మూడింటిని వీలైనంత తొందరగా వారం 10 రోజులకు మొత్తం క్లియర్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.